Awaaz News, True Voice.
నమస్కారం, ఆవాజ్ న్యూస్ కి స్వాగతం. కామారెడ్డి జిల్లాలో ఎస్సీ, ఎస్టీ సమస్యలపై సివిల్ రైట్స్ డే నిర్వహించాలని అధికారులు ప్రజలకు సూచనలు ఇచ్చారు. రాష్ట్ర ఎస్సీ, ఎస్టీల కమిషన్ చైర్మన్ బక్కి వెంకయ్య జిల్లా అధికారులతో సమావేశం నిర్వహించి, పెండింగ్లో ఉన్న ఎస్సీ, ఎస్టీల కేసుల పరిష్కారానికి జూలై చివరి నాటికి చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. సబ్ ప్లాన్ నిధులను ఎస్సీ, ఎస్టీ ప్రాంతాల్లోనే వినియోగించాలన్నారు. భూభారతి చట్టం ద్వారా భూముల సమస్యలను పరిష్కరించాలని తెలిపారు.
గ్రీవెన్స్ కమిటీ మీరు కాన్స్టిట్యూట్ చేయగలిగారంటే రేపు రెండు అచీవ్మెంట్స్ పెద్దవి కనుక తప్పకుండా పోయి ముందు కలెక్టర్ గారికి సన్మానం చేసి వెళ్తా నేను. దయచేసి దీన్ని గమనించాలని చెప్పి అందరినీ కోరుతూ ఉన్నా. మా డిబిఎఫ్ శంకర్ గారు, మా సీను గారు, సంజీవ్ గారు కూడా ఉన్నారు. మా నిత్యం దళిత సంఘాల సమస్యల కోసం వాళ్ళు పోరాటం చేస్తూ ఉన్నారు. నేను వారికి కూడా కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఇంకోటి ముఖ్యంగా ఏంటంటే సివిల్ రైట్ చెప్పిన ఇవి చెప్పిన, ఇంకోటి మన ఎస్సీ స్టడీ సర్కిల్ తమ్ముడు బాగా చెప్పిండు. కలెక్టర్ గారు మీకు ఒక డివో లెటర్ రాయండి. కామారెడ్డి పెద్ద టౌన్, ఇప్పటిది కాదు ఇది. నేను చిన్నప్పటి నుంచి అప్పటి రైల్వే లైన్ ఉంది ఇక్కడ. పెద్ద వ్యాపార సెంటర్ కామారెడ్డి. ఇక్కడ చాలా మంది చదువుకుంటారు, ఎస్సీ ఎస్టీల కూడా బాగా మంది చదువుకుంటారు కనుక స్టడీ సర్కిల్ కావాలంటే మీరు ఒక లెటర్ డివో లెటర్ రాయండి. నేను తప్పకుండా సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ మొన్ననే మన లక్కుల లక్ష్మణ్ గారు వచ్చిండ్రు, తప్పకుండా ఆయనతో నేను శాంక్షన్ చేసే ప్రయత్నం చేస్తా. 100% అవసరమైతే సీఎం కూడా కలుస్తా. సీఎం గారు నాకు మంచి మిత్రుడే, మేము ఇద్దరం ఒకటే బ్యాచ్. 2000 నేను ఒక ఆయన ఒక జెడ్పీసీలో మేడం. తప్పకుండా నేను ఇది కావాలంటే తప్పకుండా ఇచ్చేటువంటి గొప్ప ఉదయం ఉన్న వ్యక్తి మన సీఎం గారు. నా మాట కూడా కాదన్నాడు. తప్పకుండా ఆ లెటర్ రాస్తే నేను తప్పకుండా ఫాలో చేస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి జిల్లాలో ఉన్నటువంటి అన్ని సమస్యలపై కూడా మనం మాట్లాడినాం. ఈ జిల్లాకు వచ్చినప్పుడు మరి గౌరవ కలెక్టర్ గారిని మేము డైరెక్షన్ ఇచ్చినాం, కాన్స్టిట్యూట్ చేయాలి గ్రీవెన్స్ కమిటీ అన్నాం, కాన్స్టిట్యూట్ చేసిండ్రు. అంబేద్కర్ భవనానికి జాగా కావాలన్నాం, తప్పకుండా జాగాను కూడా వాళ్ళు ఐడెంటిఫై చేసి పెట్టిండ్రు, ఇచ్చిండ్రు. నేను కలెక్టర్ గారి సందర్భంగా ప్రముఖ ప్రత్యేకంగా నేను కృతజ్ఞత తెలియజేస్తున్నా. నేను పోయేటప్పుడు కూడా మా కలెక్టర్ గారికి తప్పకుండా ఒక శాలువతో సన్మానం చేసిపోతున్నాను. ఎందుకంటే మరో ఒక అంబేద్కర్ భవన్ మన పరిష్కారం దిశగా మనమంతా కూడా ప్రయత్నం చేయాలని చెప్పి నేను కోరుకుంటూ మా జిల్లా యంత్రాంగానికి, మా దళిత సంఘాల నాయకులకు అందరికీ కోరుతున్నా, మీరు ఏమైనా ఉంటే కూడా పిటిషన్ వేయండి. అవి అయినాకనే ఇళ్ళకి వెళ్ళిపోతా, ఓ మీద తొందరపాటు రాకుండా వన్ బై వన్ రండి. కలెక్టర్కి ఇచ్చేటప్పుడు కలెక్టర్కి ఎండార్స్మెంట్ చేసిపోతా, ఎస్పీకి ఇచ్చేటప్పుడు ఎస్పీకి ఎండార్స్మెంట్ చేసిపోతా. ఇంకేం సమస్య ఉంటే కూడా చెప్తా. మీరు అందరూ కూడా మనం కూడా నేను ఒకటే కోరుతూ ఉన్నా, మానవ సేవయే మాధవ సేవ, సమాజమే దేవాలయం, పేదవాడే దేవుడు. ఇక్కడ ఉన్నట్టు నేను మా యొక్క జిల్లాధికారులను కోరుతూ ఉన్నా, 3-4 సంవత్సరాల నుంచి అణచివేయట వర్గం ఎస్సీ ఎస్టీలు. మరి వాళ్ళ యొక్క సమస్యలను పోలీస్ శాఖ కానీ జిల్లాధికారులు కానీ మానవీయ కోణంలో ఆలోచించి సహాయం చేయాలని చెప్పి, పోలీసుకు వచ్చినటువంటి ఒక కాంప్లైంట్ దారును గౌరవ మర్యాద ఇచ్చి వాళ్ళకు ఇస్తే ఒక 50% కాంప్లైంట్దారుడు సంతృప్తి చెందుతాడు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి ఫ్రెండ్లీ పోలీసింగ్ విధానాన్ని అమలు చేయాలని చెప్పి కూడా పోలీస్ శాఖ అధికారులకు తెలియజేస్తా ఉన్నాను. మరి ముఖ్యమంత్రి గారు మన పదే పదే చెప్తాడు, మరి ఫ్రెండ్లీ పోలీసింగ్ ఉండాలని చెప్పి దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. మరి వీళ్ళందరికీ కూడా సేవ చేసేటువంటి అదృష్ట భాగ్యం మీకు కలిగింది. తప్పకుండా మా ఎస్సీ ఎస్టీలకు సేవ చేయండి, వారి సమస్యలన్నీ కూడా మానవీయంగా ఆలోచించి పనిచేయాలని చెప్పి మరి యాక్టివ్ ఉన్నటువంటి ఎస్పీ గారు ఉన్నారు, మరి కలెక్టర్ గారు ఉన్నారు, మంచి యువకులు ఉన్నారు. తప్పకుండా మా అడిషనల్ ఎస్పీ గారు మేడం గారు ఉన్నారు. మీరందరూ కూడా మంచి సమస్యల పరిష్కారం చేయాలి. మా లీలాదేవి మేడం అయితే మా కమిషన్ సభ్యురాలు రెండోసారి కూడా సభ్యురాలుగా ఉన్నారు. మీరందరూ కూడా మాకు ఏ సమస్య ఉన్నా మా దృష్టి తీసుకొచ్చి మన కామారెడ్డి జిల్లా మాకు దగ్గర కలిసినటువంటి జిల్లా, మా సిద్దిపేట ప్రాంతానికి కానీ మా మెదక్ కానీ కలిసినటువంటి జిల్లా ఇది. తప్పకుండా మీరు తప్పకుండా ఏ సమస్య ఉన్నా మాకు పరిష్కారం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఈ సమావేశాన్ని మా కలెక్టర్ గారు.